బ్రాహ్మణుడు ఆ ఒక్క విషయంలో మాత్రము తప్పకుండా అబద్ధమే మాట్లాడతాడు. ఎప్పుడు కూడా సత్యం మాట్లాడడానికి ఇష్టపడడు. మరి ఆ ఒక్క విషయం ఏంటిదని తెలుసుకోవాలనుకుంటున్నారా? అదేంటిదని అంటే కులం విషయంలో. ఋగ్వేదము పురుష సూక్తము ఏం చెప్తుంది? ఋగ్వేదంలో పురుష సూక్తము బ్రాహ్మణోస్య ముఖమాసీత్ బాహు రాజన్యకృత ఊరు తదస్య యద్వైశ్య పద్భాగం శూద్రో అజాయత. అంటే ఈ శ్లోకంలో ఉన్న అర్థం ఏంటిదనంటే, బ్రాహ్మణుడు బ్రహ్మ తలలో నుంచి వచ్చాడు గనక అతడు పురోహిత్యం చేస్తాడు, అంటే వేదం వినిపిస్తాడు. బ్రహ్మ యొక్క భుజ స్కంధాల నుంచి క్షత్రియుడు పుట్టాడు గనక, వచ్చాడు గనక అతడు ప్రజలను పాలిస్తాడు. వైష్ణవుడు ఉదరములో నుంచి, తొడల్లో నుంచి వచ్చాడు గనక అతడు వ్యాపారం చేస్తాడు. శూద్రుడు పాదాల్లో నుంచి వచ్చాడు గనక అతడు పైనున్న వారికి శ్రమించి పోషణ అందిస్తాడు లేదా పోషిస్తాడు అని చెప్తారు. అయితే ఇవన్నీ కూడా వారి వారి పనులను బట్టి ఈ పేర్లు వచ్చాయి తప్ప ఒకరికంటే ఒకరు ఎక్కువ కాదు, ఒకరికంటే ఒకరు తక్కువ కాదు అని చెప్పి మరి బొంకుతారు. ఇందులో వాస్తవం ఎంత అని మనం చూసినప్పుడు, శూద్రుని విషయానికి వచ్చినప్పుడు శూద్రుడు పైన ఉన్నటువంటి వారికంటే అసలే తక్కువ కాదు. ఎందుకనంటే పైన శరీరాన్ని అంతటిని కూడా మోసేది పాదాలే కనుక శరీరం అంతటికి ఆధారం పాదాలే అని చెప్పి, పాదాలు విష్ణు స్వరూపము కనుక మనము దేవుని మొక్కేటప్పుడు పాదాలనే మొక్కుతాము కనుక అతడు ఏమాత్రం తక్కువ కాదని చెప్పి మరి మన చెవులకు తీయటి మాటలు చెప్తుంటుంటారు. అదో సామెత చెప్పినట్టు తీయటి మాటలు విని తీర్థం పోతే మరి ఆ పోయినోడు సల్లి ఉన్నాడట, పిలిచినోడు గుల్లున్నాడట అన్నట్టు వారి తీయని మాటల్లో పడి చాలామంది మోసంలో బ్రతుకుతున్నారు. కానీ అసలు వాస్తవం ఏంటిదని అంటే ఒకరికంటే ఒకరు ఎక్కువే, ఒకరికంటే ఒకరు తక్కువే. అంతేకాకుండా మరి ఈ యొక్క శూద్రుడు విష్ణు పాదాలే అని కనుక చెప్పినట్టయితే, అదే సత్యమే అయినట్టయితే, మరి బ్రాహ్మణుని ఇంట పుట్టినటువంటి కూతురు ఈ యొక్క శూద్రుని ఇంట పుట్టినటువంటి కుమారునికి ఇచ్చి ఎందుకు పెళ్లి చేయరు? శూద్రుడు ఎందుకు వేదము పఠించి చెప్పలేకపోతున్నాడు? శూద్రుడు ఎందుకు పీఠాధిపతి కాలేకపోతుంటున్నాడు? శూద్రుని యొక్క పాదాలు ఎవరు మొక్కుతున్నారు? మరి శూద్రుడు ఎందుకు వారితో సమంగా ఉండలేకపోతున్నాడు అని అంటే, వాస్తవంగా హైందవానికి ఉన్నటువంటి ఆధారము కులమే.
ఈ అగ్ర కులస్తులకు ఆధారము కులమే గనక ఆ కులము లేనాడు వారి ఆధారము ఆదాయము పోతుందని వారు ఎప్పుడు కూడా ప్రజలకు తీయటి మాటలు చెప్పి అవి కేవలము పనులను బట్టే పేర్లు వచ్చినాయని చెప్పి అసలు వాస్తవాన్ని దాస్తారు. కానీ శూద్రుడు నీచుడే, పైన ఉన్నటువంటి వారు మరి ఉత్తములుగా శ్రేష్ఠులుగా వారు భావించుకుంటారు. మరి మీరేమనుకుంటున్నారో కామెంట్ ద్వారా తెలియపరచండి. మీ అందరికీ వందనములు.